నటుడు నాగార్జున వేసిన పరువు నష్టం దావా కేసులో నాంపల్లి స్పెషల్ కోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. తన పరువుకు భంగం కలిగేలా మంత్రి Konda Surekha వ్యాఖ్యానించారంటూ నటుడు నాగార్జున దావా దాఖలు చేశారు. పరువు నష్టం దావా కేసులో ఇప్పటికే మంత్రి Konda Surekha కౌంటర్ దాఖలు చేశారు. ఇవాళ జరగనున్న విచారణలో మంత్రి Konda Surekha తరపున న్యాయవాది గుర్మిత్ సింగ్ వాదనలు వినిపించనున్నారు. అక్కినేని నాగ చైతన్య, సమంత విడిపోవటానికి కేటీఆర్ కారణమంటూ Konda Surekha గతంలో వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
మంత్రి Konda Surekha చేసినటువంటి వ్యాఖ్యలను సవాల్ చేస్తూ నటుడు నాగార్జున దాఖలు చేసిన పరువు నష్ట దావా పిటిషన్ పై ఈరోజు నాంపల్లి స్పెషల్ కోర్టు మరోసారి విచారణ చేపట్టే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసాం, ఈ కేసులో నాగార్జునతో పాటు ఇతరుల సాక్షుల స్టేట్మెంట్ కూడా నాంపల్లి స్పెషల్ కోర్టు నమోదు చేసుకుంది ఈ గతంలో. అయితే ఈ గత గతంలోనే నా Konda Surekhaకు కోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. దీనిపై ఈ కౌంటర్ కూడా Konda Surekha తరపు న్యాయవాది గుర్మీత్ సింగ్ కౌంటర్ దాఖలు చేశారు. మరోవైపు ఇదే కేసులో అటు కేటీఆర్ సైతము పరువు నష్ట దావా పిటిషన్ తో పాటు మరోవైపు దావా పిటిషన్ అంటే సిటీ సివిల్ కోర్టులో సివిల్ సూట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై కూడా ఈ రోజు సిటీ సివిల్ కోర్టు విచారించే అవకాశం ఉంది. మరి చూడాలి, ఈ రెండు కేసుల్లో సిటీ సివిల్ కోర్టులో వంద కోట్ల మేరకు అటు కేటీఆర్ పరువు నష్ట దావా పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు క్రిమినల్ దావా నాగార్జున దాఖలు చేసినటువంటి క్రిమినల్ దావా పిటిషన్ పై కూడా ఇప్పటికే Konda Surekha తరపు న్యాయవాది కౌంటర్ దాఖలు చేశారు దాఖలు చేశారు కాబట్టి ఆ కౌంటర్ సంబంధించిన దానిపై ఈ రోజు మరొకసారి కోర్టులో వాదనలు జరిగే అవకాశం ఉంది. సిటీ సివిల్ కోర్టులో కూడా వాదనలు కొనసాగే అవకాశం ఉంది. ఈ రెండు పిటిషన్లలో కోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. సుమా.
thank you Sunil.